రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాజీ చైర్మన్ రఘురామ్ రాజన్ ఇలా రాశారు: నేటి భారతదేశం కోతి చేతిలో పూలదండ. నేను కాంగ్రెస్ వాదినో, కమ్యూనిస్టునో, మోడీ భక్తుడ్నో కాదు. నేను నా దేశాన్ని ప్రేమించే సాధారణ పౌడిని పౌరుడిని మాత్రమే. గత డెబ్బై ఏళ్లలో కుల మతాలకు అతీతంగా భారతదేశం ఎంతో అభివృద్ధి చెందింది. ఇందుకోసం భారతదేశాన్ని పాలించిన ప్రధాన మంత్రులందరూ అహోరాత్రులు శ్రమించారు. ఫలితంగా నేడు భారతదేశం ప్రపంచంలోనే గొప్ప శక్తిగా అవతరించింది. మోదీజీ పుట్టక ముందే పాకిస్తాన్పై జరిగిన యుద్ధంలో భారత్ గెలిచింది. మోదీజీ మాట్లాడటం మొదలు పెట్టకముందే ప్రపంచంలో అత్యుత్తమ రాజ్యాంగం భారతదేశానికి ఉంది. మోడీజీ బజ్రా మరియు కోలాటం ఆడినప్పుడు భారతదేశం భాక్రా నంగల్ కాలువను నిర్మించింది. స్కూల్లో మోదీజీ పుస్తకాన్ని తిరగేస్తూ భారతదేశం అణు పరిశోధనా కేంద్రాన్ని తెరిచింది. మోడీజీ దీపం వెలిగించడం నేర్చుకున్నప్పుడు భారతదేశం తారాపూర్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ను ప్రారంభించింది. మోడీజీ దుస్తులు ధరించకముందే వారు భారతదేశంలో బట్టలు నేయటం ప్రారంభించారు. భారతదేశంలో ఎయిమ్స్, ఐఐటి మరియు అనేక ఇతర విశ్వవిద్యాలయాలు ప్రారంభించబడ్డాయి. రాజధాని ఎక్స్ప్రెస్ లాంటి రైళ్లు వేగంగా నడుస్తున్నప్పుడు మోదీజీ టీ అమ్ముతున్నారు. భారతదేశం ఎన్ని ప్రయోజనాలను చూసింది. అన్ని ప్రయోజనాలు ఇప్పటికే సాధించబడ్డాయి. ఇంకా మరికొందరు గత నాలుగేళ్లలో మోదీ వల్లే అంతా జరుగుతుందని నమ్ముతున్నారు లేదా నమ్మడానికి ప్రయత్నిస్తున్నారు. నిజానికి నాలుగేళ్లలో మోదీజీ భారతదేశాన్ని నలభై ఏళ్లు వెనక్కి తీసుకెళ్లారు. చేయి చేసుకున్న వారి వరుసలో కులరహిత, మత సామరస్య భారత్ను సృష్టించేందుకు మోడీ తలలో కులవాదిగా వచ్చారు. సమాజంలో ఒకరితో ఒకరు పోట్లాడుకోకుండా మన మానవజాతి కోసం మన పూర్వీకులు అనుభవించిన స్వేచ్ఛను భవిష్యత్తులో మన ముందు తరాల వాళ్ళు కూడా అనుభవించాలి. ఇవన్నీ తెలియని కొందరు పొద్దున్నే లేస్తే ప్రతి జనతా పార్టీ ప్రీతి జనతా పార్టీ అసత్యాన్ని ప్రచారం చేస్తూ అవాస్తవాలు తెలియకుండా ప్రజలు మతం అనే మత్తులో మునిగి తేలే రీతిలో తయారు చేస్తున్నారు.